పెన్నా బ్రిడ్జి వద్ద గణేష్ నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ ప్రజల రద్దీకి అనుగుణంగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలని, బారికేడ్ల ఏర్పాటు, వాహనాల రాకపోకలపై ఆరా తీసిన ఎస్పీ అధికారులకు పలు సూచనలు ఇచ్చారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ నియంత్రించాలని, ముందు జాగ్రత్త చర్యలు పాటించాలని ఆదేశాలు. గణేష్ నిమజ్జనం సందర్భంగా వినాయక విగ్రహాలను ఎత్తే భారీ క్రేన్లను, దానికి సంబంధించిన డ్రైవర్లను సిద్ధంగా ఉంచుకోవాలని ఎస్పీ కృష్ణకాంత్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు టౌన్ డీఎస్పీ, చిన్నబజార్, నవాబ్పేట, సంతోష్పేట్ C I, north south traffic C I పాల్గొన్నారు.